Hi friends, welcome back to our channel Lalitha's world. Video స్టార్టింగ్లోనే మా పాప ఎంత బాగా నవ్వుతుందో, ఎంత ముద్దుగా ఉందో. ఎంట్రన్స్లో చూసారు కదా ఎంత బాగుంది. అయితే ఇది ఎక్కడ అనుకుంటున్నారా? కూకట్పల్లిలో ఉండే అశోక మాల్కి అయితే వెళ్ళాం మేము. ఎవ్రీ వీకెండ్ ఎక్కడో ఒక ప్లేస్కి అయితే మా వారు తీసుకెళ్తారు. పర్టికులర్గా ఇది ప్లేస్ అని మేము ముందే టార్గెటెడ్గా ఏం పెట్టుకోము, ఎందుకంటే వీక్ అంతా రూమ్లో ఉండి ఉండి చిరాకు వచ్చేస్తుంది ఇద్దరు పిల్లలతోటి నాకు. అందుకే వీకెండ్ నా కోసం పిల్లల్ని అలా బయటికి తీసుకెళ్తారు. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే ఇంకా పిల్లల కోసం ఏ మాల్కి వెళ్ళినా సరే ఈ కార్లు, జీప్స్ అని, బైక్స్ అని ఉంటూనే ఉంటాయి. మా వాడైతే అక్కడ నుంచి అసలు కదలడు, పై ఫ్లోర్స్కి ఎక్కడికి తీసుకెళ్ళనీయడు. ఇక షాపింగ్ అంటారా, కంపల్సరీ చెయ్యాలని అయితే అనుకోము, చెయ్యము. ఎందుకంటే మేము వెళ్ళేదే జస్ట్ అలా చూడ్డానికి, తిరగడానికి. అలాంటప్పుడు ఏం కొనుక్కుంటాను చెప్పండి. తర్వాత నెయిల్ పాలిష్లు చూడండి, అలా మేకప్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉంటాయి కదా. నేనైతే ఏది తీసుకోను. నెయిల్ పాలిష్లు అయితే అన్ని ఫింగర్స్కి పెట్టుకొని చూస్తా. నా అలాగే మీరు ఇలా పెట్టుకొని తీసుకోకుండా ఉండే వాళ్ళైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇక మా వాడి హ్యాపీనెస్ అయితే అంత ఇంత కాదు, వాడికి బయటికి తీసుకెళ్ళడమే టార్గెట్. మా చాలామంది పిల్లలు బయటికి తీసుకెళ్తే ఫుల్ ఇరిటేట్ చేస్తూ ఉంటారు, ఏడుస్తుంటారు. వాళ్ళు ఎంజాయ్ చేయకుండా మనల్ని ఎంజాయ్ చేయనీయకుండా సతాయిస్తూ ఉంటారు. బట్ మా పిల్లలు అలా కాదు, వాళ్ళకి బయటికి తీసుకెళ్ళడమే ఇంపార్టెంట్. తీసుకెళ్తే ఇంకా హ్యాపీగా చూస్తూ ఉంటారు వెహికల్స్ని కానీ, అలా ఎంజాయ్ చేస్తుంటారు. ఇక వర్కౌట్స్ చూడండి, నేనైతే నా పర్సనాలిటీకి అది సెట్ అవ్వదు. ఎందుకంటే నేను ఉన్నదే బక్కగా, నేను ఎంత తిన్నా లావ్ అవ్వను. ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా నేను అసలు లావ్ అవ్వట్లేదని ఫీల్ అవుతారు మా వారు. చాలామంది అయితే అసలు ఏం తినకపోయినా లావ్ అవుతూ ఉంటామని మస్తు ఫీల్ అవుతూ ఉంటారు కదా. ఈ విషయంలో అయితే మేమైతే చాలా లక్కీ. నేను నేను మా పిల్లలు ఇలా మంచిగా ఎంజాయ్ చేస్తుంటే మా వారైతే వీడియో తీస్తూ ఉన్నారనమాట. ఇంకా మా వాడి జోన్కి అయితే తీసుకెళ్ళాము, గేమ్స్ జోన్. అది పై ఫ్లోర్లో ఎక్కడో ఉంది. వెళ్తే మా వాడిని రారా వెళ్దాం, ఇప్పటికీ హెడ్ఏక్ వస్తుంది వెళ్ళిపోదాం పదా అంటే వాడు అస్సలు రావట్లే, రిటర్న్ వాళ్ళ డాడీనే కొడుతున్నాడు. ఇక అక్కడున్న ప్లేస్లో సౌండ్స్కి వాటికి నాకైతే ఫుల్ హెడ్ఏక్ అనమాట. అందుకే నేను ఎక్కువ అసలు ఆ గేమ్స్ జోన్కి వెళ్ళనే వెళ్ళను, బట్ పిల్లల కోసమనే వెళ్తుంటాను, మా బాబు కోసమే వెళ్తూ ఉంటాము. ఏముంటుంది చెప్పండి, వీక్ అంతా ఇంట్లోనే ఇద్దరు పిల్లలతో ఎంత చిరాకు వచ్చేస్తుంది నాకైతే. మా వారు కూడా వీక్ అంతా కష్టపడి వస్తున్నా వీకెండ్లో అయినా కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకుంటారు. కానీ నాకు కూడా దొరికేది ఆ ఒక్క రోజే కదా, అందుకే అలా బయటికి తీసుకెళ్ళమని అడుగుతూ ఉంటాను. అందుకే ఎవ్రీ వీకెండ్ కాకపోయినా స్కిప్ చేస్తూ ఒక వీకెండ్ వెళ్తాము, ఒక వీకెండ్ ఉండిపోతాము. మీరు కూడా ఇలాగే చేస్తుంటారా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.